Welcome to TV2 news. రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు రాజస్థాన్ రాష్ట్రంలోని Jaipur Municipal Corporation study tour లో భాగంగా రెండవ రోజైన మంగళవారం గుంటూరు నగరపాలక సంస్థ Puli Srinivas Jaipur Greater Municipal Corporation Commissioner Rukmini రియార్తో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జైపూర్లో రోడ్ల నిర్వహణ, పారిశుద్ధ్య పనులు, హోర్డింగ్స్ పాలసీ, కేబుల్ వైర్ల తొలగింపు, డంప్ యార్డ్లను పార్కులుగా అభివృద్ధి చేయడం వంటి పలు అంశాలను చర్చించారు. అనంతరం కమిషనర్ బృందం జైపూర్ నగరంలో క్షేత్రస్థాయిలో వివిధ వార్డులను నేరుగా పరిశీలించి స్థానికులు, అధికారులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు నేరుగా తడి పొడి వ్యర్థాలను వేరు చేసి మున్సిపల్ కార్మికులకు అందించడం, ఒక ఈ ఆటో ద్వారా సుమారు 800 మంది ఇళ్ల నుంచి వ్యర్థాలను సేకరించడం పరిశీలించారు. కమ్యూనిటీ కంపోస్టింగ్ లో భాగంగా స్థానికులు ప్రతాప్ అగర్వాల్ మట్టి కుండల ద్వారా మట్కా కంపోస్టింగ్ చేసే విధానాన్ని పరిశీలించి ప్రత్యేకంగా అభివర్ణించారు. సులభ్ నిర్వహిస్తున్న పబ్లిక్ టాయిలెట్స్ ని పరిశీలించి చాలా పరిశుభ్రంగా నిర్వహించడం, అందులో శానిటరీ నాప్కిన్స్, వెండింగ్ మెషిన్ కూడా ఉండడం, ఉపయోగించిన నాప్కిన్లను దహనం చేయడానికి యంత్రాలు ఉండడం చూశారు. ఆర్ఆర్ఆర్ యూనిట్ ని పరిశీలించి అక్కడ ఏర్పాట్లను గమనించారు. జైపూర్ డెవలప్మెంట్ అథారిటీ నిర్వహిస్తున్న మసాలా చౌక్, ఫుడ్ కోర్టులను పరిశీలించి అక్కడి పరిశుభ్రత, వ్యర్థాల నిర్వహణపై సిబ్బందిని ప్రశంసించారు. జైపూర్ సన్ రైజ్ స్టే స్వయం సహాయక సభ్యుల ద్వారా నిర్వహించే పశువుల సంరక్షణ పాయింట్, మూలికా రసాలు, సహజ సౌందర్య సేంద్రియ ఉత్పత్తులు మార్కెటింగ్ విధానంను పరిశీలించారు. స్థానిక bulk waste generator, Heritage Grand Uniara హోటళ్లలో ట్రీట్మెంట్ ప్లాంట్, హోటల్ నిర్వహణ, తడి వ్యర్థాలను మీథేన్ బయోగ్యాస్ ప్రాసెస్ విధానంను పరిశీలించారు. State Hindu TV news.